Vijayawada లో వాహనాల కోసం వాటి యజమానులు రోడ్లపై పడ్డారు. ఊహించని వరదతో కిలోమీటర్ల దూరం కొట్టుకుపోయాయి. ఇంటి ముందు రాత్రి పార్క్ చేసిన వాహనాలు తెల్లారేసరికి మాయమైపోయాయి. బైక్లే కాదు, కార్లు కూడా వరదకు కొట్టుకుపోయాయి. వరద తగ్గడంతో చిట్టినగర్, సితార్ సెంటర్, పాల ఫ్యాక్టరీ ప్రాంతాల్లోని కాల్వల్లో బైక్లు, కార్లు, ఆటోలు తేలుతున్నాయి. తమ వాహనాలు ఎక్కడున్నాయో అని యజమానులు చుట్టుపక్కల ప్రాంతాలన్నీ తిరుగుతున్నారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి మల్లికార్జున్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. మల్లికార్జున్,
స్వాతి, వరద తగ్గిన తర్వాత ఆయా ప్రాంతాల్లో ఏ రకంగా పరిస్థితి ఉంది అనేది మనకి ఇక్కడ కళ్ళకట్టినట్టు కనిపిస్తూ ఉంటుంది. ఇళ్ల ముందు పార్క్ చేసినటువంటి వాహనాలన్నీ కూడా ఎక్కడున్నాయో వెతుక్కుంటూ కొంతమంది వాహనదారులు వాటి కోసం వెతుకులాడుతున్నారు. ఇప్పటికీ మనకి ఇక్కడ కనిపిస్తున్నటువంటి వాహనాలని ఇంకొంచెం కనుక ముందుకు వెళ్ళి చూస్తే ఆయా ప్రాంతంలో ఇంకా కాలువల్లో తేలుతూ కనిపిస్తున్నాయి, ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఈ లోపల ఇంకా ఇంకో 3-4 కార్లు, అంటే ఇక్కడ చాలా పెద్ద కాలువ ఉంది, 3-4 కార్లు లోపలే ఉన్నాయని ఇక్కడ ఉన్నటువంటి వాహనదారులు చెబుతున్నారు. కొంచెం ఇటువైపు మనకి వెళ్తే కొట్టుకొచ్చినటువంటి కారు కేవలం టైర్లు మాత్రమే కనిపిస్తూ ఉంది. అక్కడ ఆ కార్లు ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వాహనదారులు కూడా వాటిని వెతుకుతున్నటువంటి పరిస్థితి. ఇళ్ల ముందు పెట్టినటువంటి బైకులు అలాగే కార్లు అన్నీ కూడా కొట్టుకుపోయినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం ఇక్కడ చూడొచ్చు మనం, మరో కారు ఏదైతే ఉందో పూర్తిగా కాలువలో మునిగిపోయి కొట్టుకుపోయినటువంటి పరిస్థితి. వీళ్ళందరూ కూడా వాహనదారులు. మరికొన్ని కార్లు అంటే ఎత్తు ప్రాంతాల్లో ఉండి ఉన్నటువంటి వాహనాలు కూడా అలా తేలుతూ కొట్టుకుంటూ వచ్చి అన్ని కూడా ఒక చోట చేరాయి. అయితే వాటన్నిటిని కూడా ఇక్కడి నుంచి తరలించేటటువంటి పరిస్థితి కనిపించట్లేదు. ఎందుకంటే వాటిని బయటికి తీయడానికే చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి పని, ఆ తర్వాత వాటిని రిపేర్ చేయించడం ఇవన్నీ కూడా కష్టంతో కూడుకున్నటువంటి పని. మనతో మాట్లాడేందుకు కొంతమంది వాహనదారులు ఉన్నారు. అంటే అన్న ఏంటి వరద తగ్గిన తర్వాత పరిస్థితి ఏ రకంగా ఉంది, ఇప్పుడు వెహికల్స్ కూడా పరిస్థితి ఏ రకంగా ఉంది
మాకైతే గత 50 ఏళ్ళుగా మా ఏరియాకి ఇటువంటి పరిస్థితి ఎప్పుడు లేదండి. అసలు మేము ఎక్స్పెక్ట్ కూడా చేయలే ఇటు వాటర్ వస్తుందని. అయితే ప్రకృతి విపత్తులు అనేది సహజంగా జరుగుతూ ఉంటాయి, అది సహజం. కానీ మా పేటవాసులందరూ అనుకునేది ఏంటంటే కాస్త ముందే అప్రమత్తం చేసుంటే కాస్త వెహికల్స్ అవి ఒడ్డున పెట్టుకుని కాస్త పైకి కొండపైకి పోయటో సురక్షిత ప్రాంతాలకు తరలించుకుని కాస్త అలర్ట్ చేసుంటే కాస్త సరుకులు, వాల్యుబుల్ సర్టిఫికెట్స్ అవన్నీ తడిసిపోయినాయండి. అవి కాస్త సురక్షిత ప్రాంతంలో పెట్టుకుని ఉండేవాళ్ళమని ప్రజలు భావిస్తున్నారండి. ఇప్పటికైనా అధికారులు కాస్త ఎవరైనా వచ్చి ఈ వెహికల్స్ ఇవన్నీ తీర్చి ఏర్పాటు చేస్తారని ప్రజలు ఆందోళనలో ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం కాస్త చర్య తీసుకోవాల్సిందని కోరుతున్నాం సార్.
అని చెప్పండి. బైకుల పరిస్థితి, వీటి పరిస్థితి కూడా ఏ రకంగా ఉంది
అసలు మొత్తం చాలా లోపల 4 కార్లు ఉన్నాయి సార్. లోపల వచ్చేసి దాదాపుగా ఒక 8 ఆవులు వాటిని కట్టేసి వెళ్ళిపోయారు విజయ డైరీ వాళ్ళు. ఆ 8 ఆవులు చనిపోయినాయి.
ఇది ఇక్కడ చూడొచ్చు పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో. లోపల మిల్క్ ఫ్యాక్టరీ సమీపంలో కట్టేసినటువంటి ఈ ఆవులు ఏవైతే ఉన్నాయో అవి కూడా 8 ఆవులు మృతి చెందాయి. అలాగే ఏవైతే ఉంటాయి పెంపుడు జంతువులు ఏవైతే ఉంటాయి కుక్కలు అలాంటివి కూడా మృతి చెంది 2 రోజులు అవుతుంది అనేటటువంటి సమాచారాన్ని వీళ్ళు చెబుతున్నారు. ప్రస్తుతం కాలువల్లో ఈ నీరు ఇంకా ఇరుక్కుపోయినటువంటి కార్లను తొలగిస్తే ఈ ముంపు ఇంకా ముందుగా తగ్గేటటువంటి అవకాశం ఇక్కడైతే కనిపిస్తుంది. చాలా మంది కాలనీ వాసులు ఇంకా మంచినీటి కోసం, వాటర్ కోసం ఎక్కడెక్కడో కిలోమీటర్ల నుంచి నడుచుకుంటూ వస్తున్నారు. వీరందరూ కూడా ఆ సమస్యలు చెప్పుకునేందుకు అయితే ముందుకు వస్తున్నారు. అదే ఏ రకంగా ఉంది లోపల కాలనీల పరిస్థితి?
చాలా చాలా ఇబ్బందిగా ఉంది సార్. ఇక్కడ చాలా మునిబట్టి నుంచి చాలా ఇబ్బందిగా ఉంది. నీరు దొరకట్లేదు. నిన్నటి నుంచి మాకు సప్లై ఇస్తున్నారు. చాలా ఇబ్బందిగా ఉంది. పావని కాళ్ళకు నీరు ఇంకా తగ్గట్లేదు. చాలా ఇబ్బందిగా ఉంది అక్కడ నార్మల్గా.
ఇది ఒక పక్క ఆ కాలనీ వాసుల కష్టాలు, మరో పక్క కార్లు కూడా తేలుతున్నటువంటి కాలువల్లో కార్లు తేలుతున్నటువంటి పరిస్థితి అయితే చూస్తుంటే వరద తగ్గిన తర్వాత Vijayawada లో ఇంకెంత దయనీయమైన పరిస్థితులు చూడాల్సి వస్తుందో అనేటటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇక వందలాది వాహనాలను ఇంకా చూపిస్తూ ఉన్నారు. ఇంకా ప్రతి చోట ఏ ఏరియాలో అడుగు పెట్టినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి సమస్యలను NTV దృష్టికి తీసుకొచ్చేందుకు అందరూ కూడా ఇక్కడికి తరలి వస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం ఈ ఒక్కొక్క వాహనం మనం చూసినట్లయితే కొంచెం ముందుకెళ్తే ఆ బ్లాక్ కలర్ కార్ ఏ రకంగా అయితే కేవలం 2 టైర్లు మాత్రమే ఇక్కడ కనిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అది ఆ బయటికి తీస్తే అంటే కాలువ ఇంకా దీని చుట్టూ కూడా ఇంకొక 2-3 కార్లు అలాగ పొడుగున ఆ కార్ అంతా కూడా ఈ వాటర్ అంతా కూడా వాటర్లో కూడా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్తున్నారు. ఇంకా ఈ కాలువ నిండా బైక్లు కూడా ఉన్నాయి. ఇక్కడ అంతా పార్క్ చేసుకున్నటువంటి అన్ని కూడా నీళ్లలో తేలుకుంటూ కొట్టుకుపోయాయనేటటువంటి విషయాన్ని అయితే ఇక్కడ స్థానికులు చెబుతున్నారు. ఇక కాలనీల్లో అయితే పరిస్థితి మరింత దయనీయంగా ఉంది. ఇళ్లలోకి చేరినటువంటి నీరు కారణంగా ఆ విలువైన వస్తువులు, సర్టిఫికేట్లు అన్నీ కూడా తడిసిపోయాయని చెబుతున్నారు. ఇప్పటికీ కాలనీల్లో అయితే 5 నుంచి 6 అడుగుల మేర నీరు ఉంది. అదే కష్టంలో వాళ్ళందరూ కూడా బయటకు వస్తూ తాగునీటి కోసం శ్రమించాల్సినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. Swathi.
Right Mallikarjun, thanks for the updates. Vijayawada లో వాహనాల కోసం వాటి యజమానులు రోడ్లపై పడ్డారు. ఊహించని వరదతో కిలోమీటర్ల దూరం కొట్టుకుపోయాయి వాహనాలు. ఇంటి ముందు రాత్రి పార్క్ చేసిన వాహనాలు తెల్లారేసరికి మాయమైపోయాయి. బైక్లే కాదు, కార్లు కూడా వరదకు కొట్టుకుపోయాయి. వరద తగ్గడంతో చిట్టినగర్, సితారా సెంటర్, పాల ఫ్యాక్టరీ ప్రాంతాల్లోని కాలువల్లో బైక్లు, కార్లు, ఆటోలు తేలుతున్నాయి. తమ వాహనాలు ఎక్కడ ఉన్నాయో అని యజమానులు చుట్టుపక్కల ప్రాంతాలన్నీ తిరుగుతున్నారు.